నమస్తే, welcome to ZB9 news. Peddapalli జిల్లా బసంత్ నగర్ కేసోరామ్ సిమెంట్ ఫ్యాక్టరీ పర్మనెంట్ యూనియన్ అధ్యక్షుడు మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పాల్గొన్నారు. అనంతరం మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ కార్మికుల శ్రేయస్సు కోసం ఎల్లవేళలా అండగా ఉంటానని, అదేవిధంగా రిటైర్మెంట్ వయసును 50 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలకు పెంచే దిశగా అధికారులతో మాట్లాడతానని, గతంలో ఫిఫ్త్ గ్రేడ్ కాంట్రాక్ట్ కార్మికులకు రాజ్ విప్పించిన విషయం మర్చిపోవద్దు అని తెలియజేశారు అన్నారు. ఈ కార్యక్రమంలో పాలకుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సర్పంచ్ ముక్కల శ్రీనివాస్, మాజీ సర్పంచ్ పర్సవేణి శ్రీనివాస్, కేసోరామ్ సిమెంట్ జనరల్ సెక్రటరీ దాడి మహేష్, కాంగ్రెస్ నాయకులు నాగునూరి రమేష్, ఉరిమెట్ల రాజలింగు, మేకల నరసయ్య, పొన్నం సత్తయ్య, రావుల నారాయణ, సిమ్లా టైలర్ అధిక సంఖ్యలో కార్మికులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. సిమ్లా టైలర్ అధిక సంఖ్యలో కార్మికులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పర్మనెంట్ మరియు కాంట్రాక్ట్ కార్మిక సోదరులందరూ దగ్గరికి రావాల్సిందిగా కోరుకుంటూ సాదరంగా స్వాగతం పలుకుతూ వారికి.
ఎంతో వెనుకబడి ఉన్నది కాబట్టి ఇలా అందరూ మీ ఫలితమే ఇలా 60,000 70,000 మెజార్టీ రావడం జరిగింది. రాష్ట్రంలోనే అత్యధిక స్థానాలలో, అత్యధిక మేట స్థానాలలో ఒక స్థానం మనది. కార్మికుల వ్యవస్థ నుంచి బేసిక్ వ్యవస్థ, పర్మనెంట్ వ్యవస్థ మొదలుపెట్టిందే మక్కానన్న. మొదలుపెట్టిన వ్యక్తి ఇలా మక్కానన్న. అదేవిధంగా ఇలా కేశవరాం సిమెంట్ ఫ్యాక్టరీ కార్మికుల పక్షాన కాంట్రాక్ట్ కార్మికులు కావచ్చు, పర్మనెంట్ కార్మికులు కావచ్చు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఏదైనా కొంచెం తప్పున్నా కానీ, ఏదైనా పని కాకున్నా కానీ అది కూడా చెప్పాల్సిందే.
అన్న మీరు అందరు చెప్పాలన్న, మీరు అందరు చెప్పి ఇలా మంచి జరిగితేనే 3-4 సార్లు ఇలా అందరి జీవితాల్లో వెలుగులు చూపెట్టిర్రు. అదే విధంగా కూడా ఇప్పుడు ఒక మాకు 50 రాష్ట్రం మొత్తం కూడా 61 సంవత్సరాల పదవి విరమణ ఉంటే ఇలా కేసోరామ్ సిమెంట్ ఫ్యాక్టరీ ఏదైతే ఒక 10 కాలాల పాటు అందరు చెప్పుకునే విధంగా కాంట్రాక్ట్ వ్యవస్థ నుండి పర్మనెంట్ వ్యవస్థ తీసుకొచ్చారు. ఇవాళ ఈ 61 సంవత్సరాలు ఉండే విధంగా మీరు అసెంబ్లీలో మాట్లాడి తీర్మానం చేయించి ఒక జీవో చేయించి ఇలా కేసోరామ్ సిమెంట్ ఫ్యాక్టరీ కార్మికుల కళ్ళల్లో ఆనందం చూపెట్టాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.
సభాధ్యక్షుడు సోదరుడు మాజీ ఎంపీటీసీ మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గారికి, మీ అందరి ప్రియతమ నాయకుడు పర్మనెంట్ యూనియన్ అధ్యక్షులు సోదరులు మనోహర్ రెడ్డి గారికి, సింగిల్ విండో చైర్మన్ కూడా మా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సర్పంచ్ ముఖ్య శ్రీనివాస్ గారికి, సోదరుడు మహేష్ గారికి, మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు జిల్లా స్పోర్ట్స్ 280 800 కట్టాలి, మా భూములు బీపీఎల్ దోచుకున్నది, మా ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఖచ్చితంగా కట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారి దగ్గర ఫైట్ చేసుకుంటా ఉన్నా. అదే మాదిరిగా మా బొత్తులో రాసిచ్చింది కేసీఆర్ కేటీఆర్, అది మళ్ళీ ఖచ్చితంగా చేయాలని చెప్పి మనం అగ్రిమెంట్ చేయాలి. తోకిద్దాం, నీళ్ళు ఇద్దాం, అవసరమైన అండర్ గ్రౌండ్ మైన్ తెద్దాం, కానీ మా ప్రాంతంలో ఇండస్ట్రీ కావాలని ముఖ్యమంత్రి గారు వేడుకోవడం జరిగింది. అదే కాకుండా మా ప్రాంతంలో నీళ్లు కావాలని చెప్తే ఆ రెండు వైపులా లిఫ్ట్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇవాళ ఇంకో లిఫ్ట్ కొరకు ఇప్పుడే మా ఊరుమెట్ల ముఖ్య శ్రీనివాస్ ముఖ్యమంత్రి పంపించిన హైదరాబాద్ మెట్రో వాటర్ సంబంధించిన జిఎం స్వయంగా వచ్చి మరి అక్కడ 27 ఏళ్ళ నుంచి వలెల్కు పోయేటువంటి దారిని ఆ ప్లేస్ ను చూసి ఇప్పుడే సర్వే చేసిపోయినారు. సార్, మంచి నీళ్లు రా వాటర్ తీసుకుంటే మాకు తక్కువ అయిందంటే తక్కువ గిక్కువ జాంతనే వెయ్యకపోతే ప్రభుత్వం మనదని కూడా మర్చిపోతా, పైపులు బలగొడతా అని చెప్పిన. నేను చెప్పేదంటే నాకు దమ్ముందో దార్జనం చేయడో కాదు, ధైర్యం ఉంది, నిజాయితీ ఉంది, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఒక పట్టుదల ఉందన్న విషయాన్ని చెప్తా ఉన్నాను. ఇవన్నీ చేసుకుంటూ ముందు ఒక్క పైసా తీసుకురావాలి. మేము చెప్తా ఉన్నాం, మేము వచ్చిన వెంటనే హైదరాబాద్ గోదావరిఖనిలో లక్ష్మీనగర్ ప్రక్షాళన కొరకు 36 కోట్లతో వర్క్ స్టార్ట్ చేయబోతున్నాము రేపు. ఇవాళ అదే మాదిరిగా 60,000 డిఎంఎఫ్ నిధులతో అన్ని రోడ్లు డ్రైనేజ్ అయ్యేటట్టు కార్యక్రమం చేస్తా ఉన్నాం. నిన్న ఎన్ఆర్ఐజిఎస్ సంబంధించిన 4 కోట్లు ప్రత్యేక నిధులు నిన్న తీసుకొచ్చాం. ఇవన్నీ కూడా పెన్షన్ ఈ రాష్ట్రాన్ని డొల్లగా చేసి దాదాపు 7 లక్షల కోట్లు అప్పు చేసి ఈ రాష్ట్రంలో రూపాయి లేకుండా చేసిన కేసీఆర్, కేటీఆర్ ఇవాళ వేడి గడ్డ కట్టి 2 లక్షల కోట్ల వరకు 1,00,000 కోట్లు దోచుకున్న చరిత్ర వారిదైతే, ఇన్ని పైసలు లేకున్నా ముఖ్యమంత్రిని ఒప్పించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఆ చిన్న చిన్న డబ్బు కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇవాళ ఏమి లేని కూడా ఈ డబ్బు తీసుకొచ్చినామంటే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి అవసరం అనుకుంటే ఎంత దూరమైనా సరే పోయి ఇక్కడ చెప్పిన వ్యవస్థ నడవాలి, మన భావి భారత తరాలకి మన పిల్లలకి మళ్ళీ ఉద్యోగాలు రావాలి. ఆ రకంగా ఆలోచన చేసే కార్యక్రమం చేస్తా ఉన్నా. ఇక్కడ నాయకులు నా ఎంబడిన 10 మందికి గ్రేడింగ్ ఇప్పించడం, ఈ నెంబర్ తినడం, వాళ్ళ లక్షలు వీళ్ళ 2 లక్షలు వసూలు చేసేవారు. నా మాట ఎవరు ఇల్లే, మొన్నదాకా నా మాట ఎవరు ఇల్లే. పోలీసులు చెప్పినా సరే సరే అంటుండే సప్పుడే ఊరుకుంటుండే. ఇప్పుడు ఎప్పుడు లేదు, వడ్డీ ఇషారిస్తే చాలు, వాళ్ళు అటు నుంచి అటే పక్కన పోతారు. అది మావాడైనా మీ వాడైనా ఎవడైనా సరే ఖచ్చితంగా ఎవరైతే కలెక్షన్ చేస్తారో వాళ్ళందరినీ కూడా జైలు పంపుతారని చెప్తా ఉన్నా. ఒక్క మాట మరొక్కసారి ఒక విశ్వాసంగా ఉండండి, నమ్మకంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, నేనున్నా అని మరొక్కసారి తెలియజేస్తూ సదా మీ సేవలో మీ కుటుంబ సభ్యుడు రాస్తాను. ధన్యవాదాలు.
ఇప్పుడు అన్నగారు మనోహర్ అన్న గారికి సన్మానం చేయడం జరుగుతుంది.